రాష్ట్ర ప్రభుత్వం వడ్డెర ఓబన్న సేవలు గుర్తించి ట్యాంక్ బండ్పై ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని రాష్ట్ర MBC కార్పొరేషన్ చైర్మన్ జరిపేటి జైపాల్ అన్నారు. జగద్గిరిగుట్ట వడ్డెర సంఘం సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో వడ్డే ఓబన్న వర్ధంతి కార్యక్రమం ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఎంబీసీ చైర్మన్ జేరిపేటి జైపాల్, వడ్డెర సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఎత్తిరి మారయ్య, స్థానిక కార్పొరేటర్ దండుగుల జగన్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఎంబీసీ చైర్మన్ జరిపేటి జైపాల్ మాట్లాడుతూ వడ్డే ఓబన్న ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సమకాలీనుడని, దేశ స్వాతంత్రం కొరకు తిరుగులేని పోరాటం చేసిన యోధుడని, ధీరుడు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కొరకు రాజీలేని పోరాటం చేసిన యోధుడన్నారు. రాష్ట్రంలో ప్రతి గ్రామంలో వడ్డే ఓబన్న విగ్రహం ఏర్పాటు చేయాలని, ఆయన జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించాలని కోరారు. రాష్ట్ర అధ్యక్షులు ఎత్తిరి మారయ్య మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ట్యాంక్ బండ్ మీద వడ్డే ఓబన్న విగ్రహం ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర యూత్ అధ్యక్షులు కొమ్మరాజుల శేఖర్, రాష్ట్ర సెక్రటరీ శివరాత్రి వెంకటేష్, రాష్ట్ర కార్మిక శాఖ నాయకులు కొమ్మరాజుల శ్రీనివాస్, బత్తుల రామ్, తిరుమలగిరి మండల అధ్యక్షుడు ఆలకుంట్ల అశోక్, ఇరిగిదండ్ల వెంకటేష్, మార్ల లక్ష్మయ్య, చిన్న హనుమంతు, ఎర్రసిద్ధయ్య, రేపని గిరిబాబు, మార్ల తిమ్మయ్య, దుర్గయ్య, రాజు, ఎం యాదయ్య, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.